ఇతరులు స్వాముల వారు వచ్చిన వాళ్ళు ముందర కూడా మీ స్వాముల కోసం ఏర్పాటు చేసినటువంటి ప్రదేశం ఉంది. దయచేసి ఈ పూజా కార్యక్రమము అద్భుతంగా జరగడానికి సహకరించగలరు.
దయచేసి మీరు కూడా అందరూ ఎవరు నిలబడొద్దండి, దయచేసి ఇంకెవరు రాకూడదు. పరమ పూజ్యులు శ్రీ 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 108 శతస్థల బ్రహ్మ సిద్ధేశ్వర శివాచార్య స్వామీజీ గారు మనందరికీ కూడా అనుగ్రహ భాషణం ఇస్తున్నారు కాబట్టి భారత్ మాతా కీ! హర హర మహాదేవ! హర హర మహాదేవ!
త్రైలోక్య సంప్రదాయ సముల్లేఖన హృదయే సచ్చిదానంద రూపాయ శివాయ నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీపదం సుభదాకారం వృద్ధి పరివాసనం కల్పవృక్ష సమశాంతం గురు శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున అదే రీతిగా గోపికృష్ణ గారు, అదే రీతిగా మాతాజీ గారు వీళ్ళు అత్యద్భుతంగా మీ ముందు సందేశాలు ఇచ్చారు. ఇది సభ చెప్పే సమయం కాదు, అయినప్పటికీ ఒక్క 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని ఒక 5 నిమిషాలు మాట్లాడుతున్నాను. ఏ కార్యక్రమం చేసినా దాని వెనకాల ఒక గొప్ప శక్తి ఉంటుంది. ఈ చేతిలో నేను మైక్ పట్టుకున్నాను అంటే, నేను మాట్లాడే మాట మీకు వినబడుతుందంటే ఈ మైకు వెనకాల ఒక శక్తి ఉంది, ఒక టీం ఉంది. ఆ టీము తయారు చేసింది కాబట్టి నేను ఇక్కడ మాట్లాడినా మీకు అందరికీ వినబడుతుంది. అదే ఈ టీం కనుక లేకుంటే, ఇది తయారు చేయకుంటే ఇక్కడ మాట్లాడితే 10 మందికి వినబడుతుంది. ఏ కార్యక్రమం చేసినా దాని వెనకాల ఒక గొప్ప శక్తి ఉంటుంది. ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము అంటే దీని వెనకాల కూడా ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఏమిటంటే ఈ యొక్క ఏదైతే నకులేశ్వరి దేవి సిద్ధపీఠం ఏదైతే ఉందో వారి యొక్క వ్యవస్థాపకులు నందస్వామి గారు మరియు అఖిలేష్ శర్మ గారు, అదే రీతిగా వీరేందర్ గారు, మరి రవితేజ శర్మ గారు, రంజిత్ గారు, లలిత్ రాజ్ గారు, శివరెడ్డి గారు, సాయిరాం స్వామి గారు, మరియు ఈ రకంగా అనేకమైనటువంటి వాళ్ళు దీని వెనకాల ఉండి ఇంతమంది మనం ఒక్క దగ్గర తీసుకొని వచ్చారు. అంతేకాదు, దీని పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి గవర్నమెంట్ వారు కావచ్చు, గవర్నమెంట్ సభ్యులు కావచ్చు, అందరి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాం. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మనము ఒక్క మాట 5 నిమిషాలు చెప్తాం. ఎందుకు అని అంటే శతం విహాయ సహస్రం త్యక్త్వా స్నానమాచరేత్ అని చెప్తుంది. 100 పనులు వదిలేసి స్నానం ఆచరించమని చెప్తుంది శాస్త్రం. 1000 పనులు వదిలేసి 100 పనులు వదిలేసి భోజనం చేయమంటుంది. శతం విహాయ భోక్తవ్యం సహస్రం త్యక్త్వా స్నానమాచరేత్ లక్షం విహాయ దాతవ్యం కోటిం త్యక్త్వా హరిం భజేత్. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. 100 పనులు ఉండని మనం 100 పనులు ఉన్నప్పటికీ వదిలేసి భోజనం చెయ్యు అని చెప్తుంది. శతం విహాయ లక్షం విహాయ దాతవ్యం, 1,00,000 పనులు ఉన్నప్పటికీ ఆ పనులను పక్కన పెట్టేసి దానం చెయ్యు. కోటి విహాయ హరిం భజేత్, కోటి పనులు ఉన్నప్పటికీ ఆ కోటి పనులను వదిలేసి భగవంతుని యొక్క నామస్మరణ చెయ్యు అని మన శాస్త్రం చెప్తుంది. ఎన్నైనా పనులు ఈ శరీరం భగవంతుని ఎందుకు చెప్పింది ఈ శాస్త్రం అంటే 100 పనులు వదిలేసి నీ భోజనం చెయ్యు ఎందుకు చెప్పింది అంటే ఈ శరీరం ఉన్నప్పుడే భగవంతుని నామస్మరణ చేయగలుగుతావు. ఈ శరీరం లేకుంటే భగవంతుని నామస్మరణ చేయలేవు. కాబట్టి ఈ శరీరం ఉండాలంటే భోజనం కావాలి. ఈ శరీరము పరిపక్వ శుద్ధత ఉండాలంటే స్నానం చేయాలి. ఉండేటటువంటి శరీరము వృద్ధి పొందాలి అనుకుంటే పద మాసం, ఆశ్వయుజ మాసం, ఇప్పుడు కార్తీక మాసం. ఈ కార్తీక మాసం అనేటటువంటిది ఏదైతుందో ఇది హరిహర మాసం. హరిహర అంటే శివుడు మరియు నారాయణుడితో కూడినటువంటి మాసము. 12 మాసాలు 8వ మాసం అనేటువంటిది ఇది కార్తీక మాసం. ఇది అలాంటి గొప్పనైనటువంటి మాసంలో దీపారాధన. కృత్తిక నక్షత్రానికి అగ్ని అధిష్టాన దేవత కాబట్టి అగ్ని అంటే దీపానికి అర్థం ఏమిటి అంటే దీపానికి ఒక శక్తి ఉంది. దీపానికి ఏ శక్తి ఉంది అంటే ఉన్నది ఉన్నట్టు చూపించేటటువంటి శక్తి దీపానికి ఉంది. ఈ దీపానికి ఏ శక్తి ఉంది? ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంది. ఏది ఉంటే అదే చూపిస్తుంది. ఇక్కడ ఒకటి ఉంటే ఒక వస్తువు ఉంటే ఒక వస్తువు చూపించదు. ఏ వస్తువు అవుతుందో ఆ వస్తువు ఉన్నది ఉన్నట్టుగా ఆ చూపించే శక్తి ఉంది. కాబట్టి దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు. దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే.
ఈ దీపము అనేటటువంటిది అంత గొప్పదైనటువంటిది. ఈ కార్తీక మాసంలో ఈ యొక్క నందు స్వామి అనేటటువంటి వారు 27 నక్షత్రాలు ఉన్నాయి. 27 నక్షత్రాలకు ఈ పీఠం నుండి 27 మందిరాలు ఏర్పాటు చేసి ఒక్కొక్క నక్షత్రానికి
హలో హలో. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
చేసే ఈ యొక్క
ఆర్కెస్ట్రా వారు భజన బృందం భజన పాటలు రెడీగా ఉండండి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఆర్కెస్ట్రా వారు భజన పాటలు రెడీ చేయండి స్వామి.
కార్యక్రమంలో పాల్గొని
వినాయకుని పాటలు రెడీ చేయండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. భజన పాటలు రెడీ చేయండి స్వామి.
ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే.